నరకం నుండి రక్షించబడటానికి చేయవలసినవి. 1. నిజమైన తౌహీద్, ఏకదైవ విశ్వాసం. అల్లాహ్ తప్ప మరెవరూ ఆరాధనకు అర్హులు కారని గట్టి నమ్మకం ఉంచాలి. ఎవరైతే లా ఇలాహ ఇల్లల్లాహ్ అని హృదయపూర్వకంగా చెబుతారో వారు నరకం నుండి రక్షించబడతారు. సహీహ్ బుఖారీ. 2. నమాజ్, సలా. నమాజ్ ఇస్లాం యొక్క స్తంభం. నమాజ్ వదిలేవారు అల్లాహ్ దయ నుండి దూరమవుతారు. ప్రవక్త అన్నారు, నమాజ్ మరియు కుఫ్ర్ మధ్య సరిహద్దు నమాజ్ వదిలేయడం. సహీహ్ ముస్లిం. 3. పాపాలకు తౌబా, పశ్చాత్తాపం. తప్పు చేసినప్పుడు వెంటనే తౌబా చేయాలి. అల్లాహ్ అన్నాడు, ఓ నా సేవకులారా, మీరు మీ మీద అన్యాయం చేసుకున్నా నిరాశ చెందకండి. అల్లాహ్ సమస్త పాపాలను క్షమిస్తాడు. సూరా అజ్జుమర్ 39, 53వ ఆయత్. 4. మంచి పనులు చేయడం. పేదలకు సహాయం, అనాథలకు మద్దతు, చెడు మాటలు, అసూయ, అహంకారం వదిలేయడం. ప్రవక్త అన్నారు, ఒకవేళ మీరు నరకం నుండి రక్షించబడాలనుకుంటే సత్కార్యాలు చేయండి, దయ చూపండి. తిర్మిధి. 5. ఖురాన్ మరియు సున్నత్ మార్గంలో జీవించడం. ఖురాన్ అల్లాహ్ యొక్క మార్గదర్శకం. దానిని చదవడం, అర్థం చేసుకోవడం, దాని ప్రకారం జీవించడం రక్షణకు మార్గం. సారాంశం: అల్లాహ్ మీద విశ్వాసం, పాపాలపై తౌబా, నమాజ్, మంచి పనులు మరియు ఖురాన్ మార్గంలో జీవించడం, ఇవి నరకం నుండి రక్షించే ప్రధాన మార్గాలు. అల్లాహ్ కరుణే చివరి రక్షణ.